హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramagiri Rammurthy. ఫ్రెండ్స్, ఈరోజు లెమన్ టీ ఎలా పెట్టుకుందామో మీకు వీడియోలో చూపించదలుచుకున్నా. ఫ్రెండ్స్, ఈరోజు లెమన్ టీ ఎలా పెట్టుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లెమన్ టీ పెట్టుకోవడానికి కావాల్సిన పదార్థాలు రెండు అల్లం ముక్కలు, ఒక నిమ్మకాయ, పుదీనా, టీ పొడి, చక్కెర. దాన్ని దంచుకోవడానికి ఒక చిన్న రోల్లో తీసుకోవాలి. బాగా దంచుకోవాలి. సో అల్లం మనకు కావలసినంత మెత్తగా దంగింది. ఇప్పుడు ఈ అల్లాన్ని, సో అల్లం సిద్ధంగా ఉంది. So switch on gas stove. So పొయ్యిని వెలిగించుకుందాం. సో ఈ లెమన్ టీని నేను ముగ్గురికి ప్రిపేర్ చేస్తున్నా. So so feel so total I added two glass of water. రెండు గ్లాసుల నీళ్లు ఇందులో పోసుకున్నాం. సో ముందుగా ఒక చక్కెర తీసుకొని ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. Three spoon sugar. So now I will wash mint leaves. పుదీనా ఆకుల్ని మంచిగా కడుక్కొని అలాగే నేను దంచినటువంటి అల్లాన్ని ఇందులో వేసుకున్నాను. ఒక నిమిషం పాటు మనం వెయిట్ చేయాలి. ఒక నిమిషం పాటు వెయిట్. మనం వేసినటువంటి చక్కెర, అలాగే పుదీనా ఆకులు, అలాగే అల్లం నీటిలో బాగా కరిగి మరుగుతాయి. ఆ ఫ్లేవర్ అంతా ఆ నీటిలోకి చేరు. So I will added lemon liquid. So నిమ్మకాయ రసాన్ని ఇందులో పిండుకోవాలి.
ఈ లెమన్ టీ నేను ముగ్గురికి చేస్తున్నా కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నా. ఇదే లెమన్ టీ ఇంకెక్కువ మంది చేయాల్సి వచ్చినప్పుడు ఈ యొక్క ముడి కావాల్సిన పదార్థాల మోతాదును పెంచుకోవాలి. Now it's time to add tea powder. ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాలి, ఎప్పుడైతే టీ పొడిని మాత్రం చివర్లో వేసుకోవాలి. టీ పొడి వేసిన వెంటనే హాఫ్ మినిట్ లోపే దించేయాలి. ఫ్రెండ్స్, లెమన్ టీ పెట్టుకోవడం సిద్ధమైపోయింది. లెమన్ టీ సిద్ధంగా ఉంది. ఇప్పుడు దీన్ని కప్పుల్లోకి సర్వ్ చేస్తాం. ముందు కావలసిన నీళ్లు తీసుకోవాలి, అందులో చక్కెర వేసుకోవాలి, దంచినటువంటి అల్లం వేసుకోవాలి, పుదీనా ఆకులు వేసుకొని ఒక one and half two minutes wait చేయాలి. తర్వాత అందులో నిమ్మకాయ పిండుకొని టీ పొడి లాస్ట్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చివర్లో టీ పొడి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన half minute or one minute లోపే దించేయాలి. లేట్ చేస్తే అది ఒగరుగా చేదుగా మారిపోతుంది. ఫ్రెండ్స్, లెమన్ టీ తాగడానికి సిద్ధంగా ఉంది. చాలా రుచిగా ఉంది. ఫ్రెండ్స్, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you for watching this video. Bye.